Praise the lord. నేటి దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై మూడు ఒకటో వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అలాగే దేవునికి ఈ లోకంలో అసాధ్యమనేది ఏదియు లేదు. ఎవరైతే ఈ లోకంలో ఎన్ని కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చినప్పటికీ దేవుణ్ణి మాత్రమే విశ్వాసం ఉంచి దేవుణ్ణి మాత్రమే వెంబడించినట్లయితే, అలాగే వారి కుటుంబంలో దేవుణ్ణి మాత్రమే సంరక్షకుడుగా, పోషకుడుగా, కాపరిగా అంగీకరించినట్లయితే దేవుడు కూడా వారిని గుర్తించి వారి కుటుంబంలో ఏలేమి కొదువు లేకుండా మేలుతో నింపి బలపరచగలడు. సర్వాధికారి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపమని, అలాగే ఎవరైతే నిన్ను కాపరిగా ఎంచుకొని వారి జీవితంలో నీపై ఆధారపడిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసునామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.